ఓను యాజకుడైనటువంటి పోతీఫెరా కుమార్తెను అసనతునిచ్చి పెళ్లి చేస్తంటే మహారాజా ఎవరున్నారు రాజా? నీ ఇష్టం. గిట్లనే అంగరంగ వైభోగంగా ఆ బాలుడైనటువంటి యోసేపుకు ఆ అసెనతుకు నాయన వివాహమున్నది తమ్ముడా. ఐగుప్తిపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసనాతు బంధువులు అందరూ ఇచ్చేసి ఆశ్చర్యము నొందిరి.
ఐగుప్తుపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసతుల బంధువులు అందరూ వచ్చేసి ఆశ్చర్యమునందిరి.
అరే ఐగుప్తిపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసనాతు బంధువులు అందరూ ఇచ్చేసి ఆశ్చర్యము నొందిరి.
ఐగుప్తుపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసనాతు బంధువులు అందరూ వచ్చేసి ఆశ్చర్యమునందిరి.
అరే అరే పరరాజు పక్షాన జరిగేటి పెళ్లి చూడ ముచ్చట నాయనో, ఐగుప్తి నగరము అంద సందాలతో చూడ సుందరమాయను.
ఐగుప్తుపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసతుల బంధువులు అందరూ వచ్చేసి ఆశ్చర్యమునందిరి.
అరే అరే అందమైన ఈ సుందరాంగుని పెళ్లి చూడనికే వచ్చిరి, ఆ చూడనికే వచ్చి సుందరి మనులంతా అక్షింతలే వేసిరి.
ఐగుప్తుపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసతుల బంధువులు అందరూ వచ్చేసి ఆశ్చర్యమునందిరి.
ఆ అరే ఆ తీరొక్క వంటలు తీపి జ్ఞాపకాలు తిని పండి మీరు చుట్టాలు, అపురూప జంటను ఆశీర్వదించండి ఆనందముగా చుట్టాలు. వీళ్ళంతా నీ చుట్టాలే.
ఐగుప్తుపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి అసనాతు బంధువులు అందరూ వచ్చేసి ఆశ్చర్యమునందిరి.
ఐగుప్తిపురమున అందాల రాజుకు జరిగేటి పెళ్లికి ఆసనాతు బంధువులు అందరూ ఇచ్చేసి ఆశ్చర్యము నొందిరి.
ఐగుప్తుపురమున రాజుకు జరిగేటి పెళ్లికే అగతుల బంధువులు అందరూ వచ్చేసి ఆశ్చర్యము నందిరి.
వారే ఈ రకంగా నాయన అంగరంగ వైభోగంగా ఆ దేశం గాని దేశంలో, ప్రాంతం గాని ప్రాంతంలో, ఐగుప్తు దేశంలో యోసేపుకు అసేనతుకు వివాహము జరిగే తమ్ముడా.
ఆహా.
పెళ్లి కట్నాలు కూడా వచ్చినాయి నీకు.
పెళ్లి కట్నాలు, పిల్లగాని కట్నాలు, అంతమ్మ చంద్రమ్మ పిల్లగాని కట్నాలు, పడాల రామేష్ మహేష్ అన్న గారు కూడా పిల్లగాని కట్నాలు వేశారు, కానీ పిల్లకు కట్నాలు వేయలేరు. ఏదేమైనప్పటికీ దేవుడు వారిని వారు దీవించిన కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.
ఈ రకంగా నాయన ఆ యోసేపుకు అసేనతుకు ఆ దేశం గాని దేశం లోపల ఇంకేమో పేరు మర్చినట్టున్నావు, అనంతమ్మ
అనంతమ్మ యశోదమ్మ కూడా కానుకలు సమర్పించారు. వారి వారి కుటుంబాలను దేవుడు దీవించును గాక.
అట్లా ఈ రకంగా నాయన అంగరంగ వైభోగంగా ఎప్పుడైతే వివాహం జరిగిందో, అయ్యో దేవో దైవరాజో దేవా, అరే అయ్యో దేవా దైవరాజో దేవా, యోసేపుకు ఒక కొడుకు పుట్టిందే అమ్మా. అరే అరే వాని పేరు మనష్షే పెట్టేనమ్మా. అయ్యో దేవా దైవరాజో దేవా. ఆ దేశం గాని దేశంలో, ప్రాంతం గాని ప్రాంతంలో యోసేపును దేవుడు జ్ఞాపకం చేసుకున్నట. ఒక పన్నంటి కుమారుడు పుట్టిండట. ఆ పుట్టిన పిల్లగానికి మనష్షే అని పేరు పెట్టిండట. ఎందుకంటే నాయన దేశం గాని దేశం లోపల, ఈ ప్రాంతం గాని ప్రాంతం లోపల దేవుడు నా వారినంతా మర్చేటట్ల చేసిండు. పిల్లగాడు పుట్టంగానే తల్లిదండ్రుల మీద ఉన్న ఆ ప్రేమంతా ఇక తల్లిదండ్రులు లేని బాధను అందరిని మర్చిపోయి చక్కటి కుమారుని ఇచ్చగదని మనష్షే పెట్టిన నాయన. అయ్యో దేవో దైవరాజో దేవా, యోసేపుకు మరలా కొడుకు పుట్టిండే అమ్మా. వాని పేరు ఎఫ్రాయిము పెట్టేనమ్మా. అరే అయ్యో దేవా దైవరాజో దేవా. ఆ యోసేపుకు మరలా కుమారుడే పుట్టిండట. ఆ పుట్టినటువంటి కుమారునికి దేశం గాని దేశంలా, ప్రాంతం గాని ప్రాంతం దేవుడు.